నీరసించిపోయి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా ఈ పవర్ కూడా ట్రిప్ అయింది, లోన కరెంట్ కూడా లేదు, ఒకసారి ఫైర్ అవుతుంది, కంప్లీట్గా స్మోకు, ఒకరి వైపు ఒకరు చూసుకోలేని పరిస్థితి, కంప్లీట్గా ఏం కనబడట్లేదు, ఒక గాఢాంధకారం కంప్లీట్గా లోనంతా కూడా అలుముకుంది సడన్గా. వెంటనే వీళ్ళందరూ కూడా మొబైల్లో టార్చ్ ఆన్ చేసి ఆ చీకట్లో ఆ పొగలో స్మోక్లో టార్చ్ కూడా ఏం కనిపిస్తుంది, అయినా సరే వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ వాళ్ళందరూ కూడా పరిగెత్తారు. చివరికి ఏంటంటే ఒకే ఎగ్జిట్ ఉండడం, వీళ్ళందరూ కూడా కిచెన్ నుంచి దారి ఉందనుకుని ఒక ప్లేస్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ ఫైర్ మొదలైందే కిచెన్లో అవటం వల్ల స్మోక్ ఎక్కువగా కిచెన్లోనే ఉంది. అక్కడి నుంచి అది డెడ్ అండ్ కిచెన్ అనేది సింగిల్ ఎగ్జిట్ మాత్రమే ఉంది, అది కూడా చాలా నేరో. దీనివల్ల కంప్లీట్గా వాళ్ళు ఎటు కదలలేని పరిస్థితి. సుమారుగా చనిపోయిన వాళ్ళలో ఇరవై ఐదు మంది చనిపోతే కంప్లీట్గా ఇరవై ఐదు మందిలో పద్నాలుగు మంది కంప్లీట్ వాళ్ళ స్టాఫ్ మాత్రమే ఉన్నారు. ఆ నైట్ క్లబ్ తాలూకు స్టాఫే పద్నాలుగు మంది ఇరవై ఐదు మందిలో. అంటే ఇక్కడ ఏంటి అంటే స్టాఫ్ కూడా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. స్టాఫ్ అనగానే ఎప్పటి నుంచో వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా.